ప్రార్థన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీ పాదముల వందనములు, మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మరి ఈరోజు ఇగో నాయన, మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి మీరు చెప్పినటువంటి విషయాలు అర్థం చేసుకోవడానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని మాకందరికీ కూడా దయచేయండి. ప్రార్థిస్తున్నాం దేవా, ఈ సత్యాన్ని తెలుసుకోవడంలో ప్రభువా మీ సహాయం మాకందరికీ దయచేయమని ఈ ఛానల్ ద్వారా మీ సత్య విషయాలు కొన్ని ప్రభువా క్రైస్తవ లోకానికి అందించాలని ఆశతో మరి ఉన్నాము, ప్రార్థిస్తున్నాము. మరి నీవే ఇప్పుడు మేము చెప్పబోయే అంశాన్ని గురించి సహాయం దయచేయమని, మాకందరికీ ఉపయోగకరంగా సహాయం చేయమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఓకే, ప్రభునందు మీకు అందరికీ వందనములు. మరి టేకులబోర్ గ్రామంలో క్రీస్తు సంఘం నుంచి మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథం కొన్ని సత్యాలు మరి మనం నేర్చుకుంటున్నాం. అదే రీతిగా ఈరోజు మరి ఒక అంశాన్ని గురించి మనం ఆలోచన చేద్దాం. నేడు దేవుడు మానవులతో ఎలా మాట్లాడుతున్నాడు, ఈ అంశాన్ని గురించి మరి క్రైస్తవ ప్రపంచంలో చాలా గలిబిలి ఉంది. మరి ఈ గలిబిలికి కారణము దేవుడా లేక మనుషులా అనేది మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని చాలా జాగ్రత్తగా మనం ఈ విషయాన్ని గురించి చాలా జాగ్రత్తగా పరిశీలించడంతో మనకి సత్యము తెలుస్తుంది. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మరి హెబ్రీ రాసిన పత్రిక 1వ అధ్యాయం 1-2 వచనాల్లో మరి దేవుడు చెప్పినటువంటి విషయాలు మనం ఆలోచన చేస్తే, దేవుడు ఈ దినముల అంతమందు కుమారుడు ద్వారా మనతో మాట్లాడారు అని, ఈ దినముల అంతమందు కుమారుడు ద్వారా మనతో మాట్లాడాను, మాట్లాడుతున్నాడు అని చాలామంది అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మాట్లాడాను అని వ్రాయబడింది. మీరందరూ కూడా మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని చూసినట్లయితే ఈ విషయం మనకి అర్థమవుతుంది. అలాగే మనం ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 18-19 వచనాల్లో కూడా బట్టి మనం ఆలోచన చేస్తే, ఈ గ్రంథమునకు అంటే ఇది క్రొత్త నిబంధనకు అది ఏది కలపకూడదు, ఏది తీసివేయరాదు అని ఉన్నది. అంతేగాని ఒక ప్రకటన గ్రంథానికనే కాదు, అది మొత్తం క్రొత్త నిబంధన మొత్తానికి చెందుతుంది. దేవుడు తన కుమారుని ద్వారా మరియు పరిశుద్ధాత్మ ద్వారా అపోస్తుల్ని ప్రేరేపించి ఆ అపోస్తుల ద్వారా మనకి క్రొత్త నిబంధన గ్రంథాన్ని ఇచ్చారు. ఈ క్రొత్త నిబంధన గ్రంథం తయారు చేయడానికి, ఆయన మనకి ఇవ్వడానికి ఎన్నో అద్భుతాలు, ఎన్నో దర్శనాలు మరి చేసి ఆ దర్శనాల ద్వారా, అద్భుతాల ద్వారా ఆ క్రొత్త నిబంధన గ్రంథాన్ని దేవుడు సంపూర్తి చేశాడు. అది పూర్తిగా దేవుడి యొక్క మాట. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. నేటి ప్రపంచంలో మరి చాలామంది క్రైస్తవులు ఆ యొక్క ప్రవచనాల ద్వారా, దర్శనాల ద్వారా దేవుడు ఇంకా మాట్లాడుతున్నాడు అని అనుకుంటున్నారు. కానీ ఆయన మాట్లాడటం లేదు. ఎందుకంటే పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణం కానిది నిరర్ధకమవుతుందని పౌలు గారు చెప్పారు. పూర్ణమైందంటే ఏంటి? క్రొత్త నిబంధన. అలాగే మనకి యూదా రాసిన పత్రికలు కూడా యూదా గారు కూడా ఏమని చెప్పారంటే, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ అని రాశారు, చెప్పారు. అంటే పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడింది ఇంకా బోధ ఎలా? పరిశుద్ధాత్మ ద్వారా. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా మనం ఆలోచన చేస్తే క్రొత్త నిబంధనే దేవుని యొక్క చివరి మాట అని మనకి అర్థమవుతుంది. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుంటే మనకింత క్రైస్తవ లోకంలో, క్రైస్తవ ప్రపంచంలో ఇంత గలిబిలి ఉండదు. ఈ సత్యాన్ని మనం అందరం కూడా గ్రహించాలని. దేవుడు సత్యం చెప్తాడు, గ్రంథం సత్యం చెప్తుంది. ఈ గ్రంథాన్ని రాయడానికి దేవుడు తన కుమారుడికి సర్వాధికారాలు ఇచ్చాడు. ఆ కుమారుడు ద్వారా మనకి సర్వసత్యాన్ని దేవుడు తెలియజేశాడు. పరిశుద్ధాత్మ ద్వారా మరి ఆ విషయాలన్నింటినీ అపోస్తులకు తెలియజేసి మనకి ఒక క్రొత్త నిబంధన గ్రంథాన్ని ఇచ్చాడు. కాబట్టి ఈ క్రొత్త నిబంధన గ్రంథంలో యేసుప్రభు వారు ఏమని చెప్పారు? ఆకాశము భూమి గతిస్తాయి కానీ నా మాటలు గతించమని చెప్పారు. అంటే క్రొత్త నిబంధన గ్రంథం ఎప్పుడు గతించదు. అంటే అది ఈ గ్రంథం ప్రకటన గ్రంథంలో కూడా రాయబడింది. ఏంటంటే వర్తమాన భూత భవిష్యత్ కాలానికి కూడా ఈ ఒక్క వచనం, ఈ ఒక్క వాక్యం సరిపోతుంది. ఇంకా ఊకే దేవుడు మరలా మరలా తెలియజేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శాశ్వతంగా ఉండేది, నిత్యంగా ఉండేటువంటి దాన్ని దేవుడు ముద్రించి మనకు అందించాడు. కాబట్టి ఈనాడు మనం అందరం కూడా క్రీస్తు నమ్మినటువంటి మనం అందరం కూడా ఒకే ఒక క్రొత్త నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి క్రీస్తు యొక్క లేక దేవుని యొక్క మాటలు మనం గుర్తించి అవే చివరి బయలుపాటుగా మనం గమనిస్తే ఈ విధమైన గలిబిలి ఉండదు, అనేక విశ్వాసాలు ఉండవు, అనేక సంఘాలు ఉండవు, అనేక పద్ధతులు ఉండవు. కానీ లోకం సాతాను మనల్ని చాలామందిని మోసం చేసి ఇప్పుడు కూడా దేవుడు మాట్లాడుతున్నాడు అని క్రైస్తవ ప్రపంచాన్ని మోసం చేస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తించాలి. కాబట్టి ఇప్పుడు జరిగే అద్భుతాలకి, ఇప్పుడున్న దర్శనాలకి, ఇప్పుడు దేవుడు ఇప్పుడు మాట్లాడేటువంటి బోధలకి ఆనాడు అపోస్తుల ద్వారా బోధించిన బోధకి ఏమీ సంబంధం లేదు. అందుగురించి ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 18, 19 వచనాల్లో చెప్పబడింది ఏంటంటే, ఈ ప్రవచన గ్రంథమైన ప్రతి వానికి నేను ఇచ్చే సాక్ష్యం ఏంటంటే, దీంట్లో ఏది కలపడానికి వీల్లేదు, దీంట్లో ఏది తీసివేయడానికి వీల్లేదు అని దేవుడు చెప్పాడు. కాబట్టి ఈనాడు జరిగే అద్భుతాలు, ఈనాడు బోధించే బోధలు అవి కొత్త నిబంధనకి సంబంధించినవి కావు, వాటిలో కలపడానికి వీల్లేదు, అందులో వాటిని తీసేయకూడదు, ఇప్పుడున్న వాటిని అందులో కలపకూడదని దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ సత్యాన్ని మనం తెలుసుకున్నట్లయితే నేడు క్రైస్తవ ప్రపంచం అంతా కూడా ఏక విశ్వాసం, ఏకతాత్పర్యం కలిగి ఉంటుంది. ఆ బైబిల్ గ్రంథంలో ఏదైతే చెప్పాడో దేవుడు, ఆ ఒకే విశ్వాసం, ఒకే సంఘం అనేటువంటి సత్యం మనకు అర్థమవుతుంది. అదే విషయాన్ని అపోస్తలుడైన పౌలు గారు చెప్పారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4-6లో ఆయన చెప్పిన విశ్వాసం ఒకటే, బాప్తిస్మం ఒకటే, అందరికీ తండ్రి దేవుడు ఒక్కడే, నిరీక్షణ ఒకటే అని పౌలు గారు స్పష్టంగా మనకి చెప్తే, ఈనాడు ఇంత అనేక సంఘాలు, అనేక విశ్వాసాలు, అనేక పద్ధతులు, ఇవన్నీ కొత్త నిబంధన చెప్పడం లేదు, బైబిల్ చెప్పడం లేదు. కానీ మనుషులే దేవుని చిత్తానికి పక్కన పెట్టి సాతాను యొక్క ఆలోచనతో ఉండటం వలన, సాతాను మాటలు వినటం వలన ఈనాడు ఇంత గలిబిలి వస్తుంది. ఈ సత్యాన్ని మీరు గ్రహించి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నేను చెప్పిన విషయాలన్నింటినీ కూడా ఒక్కొక్కసారి మీరు కూడా బాగా ఆలోచించి ఈ సత్యాన్ని తెలుసుకోవాలని నేను మిమ్మల్ని ప్రేమతో కోరుతున్నాను. మనమందరం కూడా ఈ సత్యాన్ని గ్రహించి దేవుని యొక్క చిత్తానికి లోబడి ఉండాలని ప్రేమతో మీకు ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నాను. ప్రభునందు మీకు అందరికీ వందనములు.